Hi, welcome or welcome back to Anitha vlogs. ఎలా ఉన్నారు మీ అందరూ? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను చాలా బాగున్నాను. ఏంటి అనిత ఇంత పెద్ద కవర్లో ఏంటి శారీస్ తెచ్చారని చూస్తున్నారా? నేను కొత్తగా Saree Business start చేద్దాం అనుకుంటున్నాను. సో మీ అందరు నాకు సపోర్ట్ చేస్తారా? లేదులేండి, ప్రస్తుతానికైతే ఆలోచన లేదు, ఇన్ ఫ్యూచర్ చేద్దాం. సో ఈ వీడియో అయితే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు. సో ఇవన్నీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళ ఊర్లో వాళ్ళు పెట్టిన శారీస్ ఇవన్నీ. బ్యాక్ అండ్ స్టోరీ ఏంటంటే, రీసెంట్గా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో రాములవారి స్వామి టెంపుల్ ఓపెన్ చేశారు అండ్ గోపురం పెట్టారు. సో ఊర్లో ఉన్న ప్రతి ఆడపిల్లకి శారీ పెట్టాలంట. అంటే ఊర్లో ఉన్న ఆర్ పెళ్ళై బయటికి వెళ్ళినా సరే అందరూ ఆడపిల్లలు వచ్చి పుట్టింటి వాళ్ళ ఇంట్లో శారీస్ అండ్ పసుపు కుంకుమ తీసుకోవాలి. If in case వెళ్ళలేదంటే fourteen years or twenty one years, నాకు నెంబర్ సరిగా గుర్తులేదు, అన్ని ఇయర్స్ వరకు మళ్ళీ వెళ్ళకూడదంట. సో అందుకని ప్రతి ఆడపిల్ల ఎక్కడున్నా సరే వెళ్ళి తీసుకుంటారు. అలా అమ్మ వెళ్ళి తీసుకున్నారు. బట్ అమ్మకి relatives అందరూ పెట్టారు. అందరూ ఎవరెవరికైతే అమ్మ ఆడపిల్ల వరుస అవుతుంది, అంటే కూతురు వరుస అవుతుందో అందరూ పెట్టారు. ఇక్కడైతే నా బ్రదర్ అమ్మనే ఆట పట్టిస్తున్నాడు. ఏంటి మా నీకు ఇంతమంది రిలేటివ్సా, ఇన్ని శారీసా, ఓన్లీ లేడీస్కేనా, ఇలాంటప్పుడు జెంట్స్కి కూడా పెట్టచ్చు కదా, మాకు కూడా కొత్త బట్టలు వచ్చాయి అని అలా కొంచెం ఏదో జోక్ చేస్తూ ఉన్నారు. బట్ జోక్స్ అపార్ట్, ఇక్కడ ఒక సాడ్ థింగ్ ఏంటంటే మా పెద్ద మామకి హెల్త్ బాగాలేదు. ఆల్రెడీ మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మీకు తెలుసు. సో అమ్మకి కొంచెం ఆ వెల్తీ అనేది ఉంటుంది, మా పెద్దన్న నుంచి నాకు శారీ రాలేదు అని. అసలు వెళ్ళనని కూడా చెప్పారు అమ్మ, నేను వెళ్ళను ఇప్పుడు ఈ టైంలో అవసరమా ఇదంతా ఏం వద్దు అని కూడా అనుకున్నారు. బట్ చెప్పాను కదా ఇట్లా ఇన్ని ఇయర్స్ వరకు మళ్ళీ వెళ్ళకూడదు పుట్టింటి వాళ్ళ నుంచి, లేదా ఆ ఊరికి సంబంధించిన ఏ ఫంక్షన్స్కైనా ఫెస్టివల్స్కైనా వెళ్ళకూడదు అని చెప్పారు. సో ఇంకా అందుకు ఇంకా తప్పక వెళ్ళారు. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ శారీస్ అన్నీ అమ్మకి వాళ్ళ relatives పెట్టారు కదా, ఎవరెవరు ఏ శారీ పెట్టారో కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవు. సో అందుకే నేనైతే నేమ్స్ ఏం చెప్పాలనుకోవట్లేదు, because చెప్పిన వాళ్ళు ఓకే, చెప్పని వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు కదా అన్నట్లు నేనేం చెప్పాలనుకోవట్లేదు. జస్ట్ ఇది అమ్మకి ఒక గుర్తుగా ఉంటుంది, ఎప్పటికైనా చూసుకోవడానికి ఉంటుంది అని వీడియో తీసుకున్నాను నేను. అండ్ ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది ఇంకా విలువలు అనేవి ఉన్నాయి, కొంచెం మన relatives ఆడపిల్లని చూసుకోవడం ఇలా ఇంకా కొంచెం బతికున్నాయి అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అమ్మాయి పెళ్ళయి వెళ్ళిపోయినా సరే అమ్మాయిని గుర్తుపెట్టుకొని పిలిచి ఇలా శారీ పెట్టడం అంటే ఇవేం పెద్ద కాస్ట్లీ శారీస్ ఏం అవ్వకపోవచ్చు, బట్ ఎంత ప్రేమగా పిలిచి ఆమెను గుర్తుపెట్టుకొని ఇవంతా చేస్తారు కదా, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా మీరు చెప్పండి, మీ సైడ్ కూడా ఇలాంటి రిచువల్స్ ఉంటాయా? ఇలా టెంపుల్స్ ఓపెనింగ్ అయినప్పుడు శారీస్ పెట్టడం, లేదా ఇంకా ఏమైనా డిఫరెంట్గా ఏమైనా చేస్తారా? చేస్తే మాత్రం నాకు కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, because అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క రిచువల్స్ ఉంటాయి కదా, సో అందుకే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. కమెంట్స్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. అఫ్కోర్స్ అమ్మాయిలంటే పింక్ కలర్ ఇష్టం, నాకు పింక్ ఇష్టమే, బట్ కొంచెం ఎక్కువ రెడ్ కలర్ ఇష్టం. సో రెడ్ కలర్ శారీస్ వచ్చినప్పుడల్లా నేను ఓ ఎగ్జైట్ అయిపోతున్నాను. ఇంకా చంద్రముఖి మూవీలో జ్యోతిక గారిలాగా నేను ఓ ఎగ్జైట్ అయిపోతూ ఉన్నాను.
అంత ఇష్టం నాకు రెడ్ కలర్ అంటే. అండ్ ఇది రెడ్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది ఆ శారీ, బాగుంది. అన్ని శారీస్ నాకు చాలా నచ్చినాయి. ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగాలేదు అలా ఏం కాదు, అన్నీ బాగున్నాయి. అండ్ అమ్మకి కన్వీనియంట్గా ఉన్న శారీసే పెట్టారు అందరూ. Because అమ్మ పట్టు చీరలు అలాంటివి అంతగా ప్రిఫర్ చేయరు, ఇలాంటివి అయితే చాలా బాగా యూస్ చేస్తారు. సో అమ్మ కూడా చాలా హ్యాపీ. అది ఎంత కాస్ట్ కాస్ట్లీ శారీస్ అదంతా కాదు కదా, వాళ్ళు ఎంత ప్రేమగా పెట్టారు అది ఇంపార్టెంట్. అండ్ ఇది వచ్చేసి పెన్ కలంకారీ అంటారు కదా, సో అలా కలంకారీ శారీ. ఇక్కడైతే అమ్మమ్మ నేను ఒక్కొక్క శారీ తీసి మీకు చూపిస్తూ ఉంటే మళ్ళీ నీట్గా సర్ది పెడుతున్నారు. అండ్ నేనే ఇంక వద్దులే నేను తర్వాత చేస్తాను <laughs> అని చెప్పి ఇంకా ఆమెని చేయొద్దు అని చెప్పాను. అండ్ అమ్మమ్మని ఎందుకు వీడియోలోకి రమ్మన్నానంటే because ఇదంతా పాసిబుల్ అమ్మమ్మ వల్లే కదా, వాళ్ళ ఊరి వాళ్ళు పెట్టారు. నేను మా రిలేటివ్స్ అందరినీ అకేషన్ వచ్చినప్పుడు చూపిస్తాను. సో ప్రస్తుతానికి వాళ్ళందరినీ చూపించలేను కాబట్టి అలా అమ్మమ్మని <laughs> వీడియోలోకి రమ్మని చెప్పాను. అండ్ పక్క నుంచి నా బ్రదర్ <laughs> కమెంటరీ చేస్తూనే ఉన్నాడు, అన్ని శారీస్ మీకేనా, మాకేముండవా, జెంట్స్కి ఏమి ఉండవా అని. నెక్స్ట్ టైం <laughs> ఏదైనా కొత్తగా ప్లాన్ చేయండి, కొత్తగా ట్రై చేయండి, అలా ఓన్లీ జెంట్స్కి కూడా బట్టలు పెట్టేలాగా అని <laughs> మేము కౌంటర్ ఇస్తున్నాము. సో అలా నవ్వుకుంటూ కొంచెం సేపు జోకులు వేసుకుంటూ అండ్ మా రిలేటివ్స్ని కూడా గుర్తు చేసుకుంటూ అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాం. చూసారా ఎంత పెద్ద కుప్ప అయిందో. <laughs> ఇప్పుడు ఇవన్నీ నేను నీట్గా సర్ది పెట్టాలి మళ్ళీ. అండ్ ఓవరాల్గా ఇన్ని శారీస్ వచ్చాయి. ఇంతవరకు మీరు వీడియో చూసారు అంటే ఎన్ని శారీస్ వచ్చాయి అమ్మకి కౌంట్ నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ నా ఫేవరెట్ శారీ అయితే ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా ఇది, అండ్ రెడ్ కలర్ది లీవ్స్ లాగా ఉంది కదా ఆ శారీ నాకు చాలా బాగా నచ్చినాయి. అన్నీ నచ్చినాయి, ఎస్పెషల్లీ కొంచెం ఫేవరెట్ ఉంటుంది కదా, సో నాకు అలా ఈ టూ శారీస్ ఫేవరెట్. అంతే అండి ఈరోజు వీడియో. నేను మరొక మంచి వీడియోతో నేను ముందుకు మళ్ళీ వస్తాను. Thank you so much for watching my channel.